హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినే కథ, ఇంట్లో పెద్ద దిక్కులా ఉండే అత్తమామల్ని ఏ కొడుకు కోడలు మాత్రం ఆశ్రమాల పాలు చేస్తారండి. కోడళ్ళు ఒక్కసారి ఈ కథ వినండి. అందరికీ కాకపోయినా కొంతమంది కోడళ్ళకి ఈ కథ చాలా బాగా నచ్చుతుంది. అందరూ అత్తలు ఇలా ఉంటారు అని కాదు అండి, కొందరు అత్తలైతే ఇలానే ఉంటారు అనేది ఈరోజు కథ. కొంతమందికి అయితే ఈ కథ చాలా కనెక్ట్ అవుతుంది. కథని పూర్తిగా వినండి. కొత్త వారు ఎవరైనా మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలోకి వెళ్ళిపోతామండి. ప్రియమైన స్నేహితురాలు పద్మకి నీ స్నేహితురాలు రాజీ రాయినది ఏమనగా, పద్మ, చాలా రోజుల నుంచి నీకు ఉత్తరం రాద్దాం అనుకుంటూనే రాయలేకపోతున్నాను. నేను మా ఆయనతో మా పద్మకి ఉత్తరం రాయడం కుదరడం లేదంటే నీ ముఖం, ఈ రోజుల్లో ఇంకా ఉత్తరాలేంటి, సుఖంగా ఫోన్ చేసుకోక సిల్లీగా అని నవ్వుతారు. మనం అత్యవసరం అయితే తప్ప ఫోన్ చేసుకోవడమే తప్ప లేకపోతే ఉత్తరాలే రాసుకోవాలని ముందుగానే అనుకున్నాం కదే. ఆ విషయం చెప్తే సెంటిమెంటల్ మరింత నవ్వుతారు ఆయన. అందరం అందరితోనూ అన్ని విషయాలు ఫోన్లో మాట్లాడుకోలేం. ముఖ్యంగా మనసు బాగోలేనప్పుడు మనసులోని బాధని కాగితం మీద పెడితే మనసు తేలిక పడుతుంది. అలా చేస్తే బరువేదో దిగిపోయినట్లు అవుతుంది. ఈ విషయం ఉత్తరాలు రాయడం అలవాటు ఉన్న వాళ్ళ మాత్రమే తెలుస్తుంది. అందరికీ ఈ విషయం చెప్పినా అర్థం కాదు. ఇక నా మనసు చిరాకు పడ్డానికి గల కారణం నీకు మాత్రమే చెప్పగలను. నువ్వు మాత్రమే నా బాధని అర్థం చేసుకోగలవు. అందుకని ఈ ఉత్తరం ద్వారా నా భారాన్ని కొంత దింపుకుంటున్నా. పద్మ, మా బావగారు రిటైర్ అయ్యాక ఆయన కుటుంబం వాళ్ళు మొత్తం వాళ్ళ అబ్బాయి దగ్గరికి అమెరికా వెళ్ళిపోయారు. మా అత్తగారు అక్కడ క్లైమేట్లో ఉండలేరు కనుక పర్మనెంట్గా మా దగ్గరకు వచ్చేసారు. మా అత్తగారు మా దగ్గర ఉండడానికి వచ్చారనే కాదు నా బాధ. నేను అలా బాధపడేదాన్ని కూడా కాదు. నీకు తెలుసు కదా, తల్లిదండ్రులు పిల్లల దగ్గర కాకుండా మరెక్కడుంటారు? రేపు నేనైనా నువ్వైనా మరి ఎవరైనా చేసేది అదే కదా. ఆ మాత్రం జ్ఞానం లేని దాన్ని కాదు నేను. నేను కాదని నీకు తెలుసు కదా. కానీ మా అత్తగారు మాత్రం నన్ను అలాగా జ్ఞానం లేని దానిలాగే భావిస్తున్నారు. నేను మాట్లాడిన మాట నచ్చదు, పని నచ్చదు, వంట నచ్చదు. ప్రతిదానికి నన్ను చిన్నబుచ్చటమే అన్నట్లుగా ఉంటారు. ఆవిడ కోడలు ఏ మాట అంటే బాధపడుతుందో తెలిసినా అత్తగనుక అవే మాటలు అంటారు. నేను ఏ పని చేసినా అయితే మీ పుట్టింట్లో ఇలాగే చేసుకుంటారు కాబోలు, మా ఇళ్లల్లో ఇలా కాదు. మా ఇళ్లల్లో అన్నీ పద్ధతిగా జరగాలి. వంట కూడా ఏదో తిన్నామంటే తిన్నామని గడ్డి తిన్నట్లు తినం. అలాగే ఏదో ఇంత మట్టుకు శుభ్రంగా సుష్టిగా పుష్టిగా తింటాం.
మా పెద్ద కోడలైతే ఇలా కాదు, వంట రుచిగా చేస్తుంది. పోయే ప్రాణం కూడా తిరిగి వస్తుంది. ఇక ఇడ్లీలు చేసిందంటే మెత్తగా దూది పింజల్లా చేస్తుంది. పచ్చడి అయితే అమృతమే. ఇలా గనుక వంటలు చేస్తే నీ మొగుడు వెంగళాయ్ గనుక చచ్చినట్టు తింటున్నాడు. అదే నా పెద్ద కొడుకైతేనా పెళ్ళాం మొఖాన కొడతాడు. ఆవిడ తిండి తింటున్నంతసేపు అసంతృప్తిగానే తింటూ నన్ను, నా పుట్టింటి వారిని అవహేళన చేయడమే ధ్యేయంగా మాట్లాడుతుంది. ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళని మీ ఇంట్లోనూ ఇలాగే రుచి పచి లేకుండా చేసుకుంటారా అంటూ ఆరాలు తీస్తుంది. వారమంతా హడావిడిగా ఎలాగోలా వంట చేసినా ఆదివారం ఈమె కోసం కాకపోయినా నా భర్తకు పిల్లలకు రుచిగా వంట చేసి పెట్టుకోవచ్చని ఆదివారం అదనపు చాకరీ అంతా ముగించుకుని అన్నాల దగ్గరకు వచ్చేసరికి నా ప్రాణం ఉంటుంది. ఏది ఎలా చేసినా నచ్చదు. తిన్నంతసేపు నసుగుడే. ఇష్టంగా లేదని తెలియచెప్పడానికి అన్నట్లు తినే కంచం చుట్టూ కోడిలా వెదజల్లుతూ ఉంటారు. ఆఫీస్కి వెళ్ళే రోజుల్లో ఫలానాది చేయమని ముందుగా చెప్పకుండా సరిగ్గా బాక్సు సర్దుకుని ఆఫీస్కి బయలుదేరే సమయానికి, చూడమ్మాయి కొంచెం ఈ పచ్చడి అంత చేసి వెళ్ళు, బొత్తిగా కూరలో ఉప్పు కారం లేకుండా చప్పగా ఉంటుంది, ముద్ద నోటికి వెళ్ళడం లేదు, నిన్ననే చెబుదామని మర్చిపోయాను అంటుంది. చేయకపోతే చేయలేదని నిష్ఠూరానికి కాకపోతే ముందుగా చెప్పొచ్చు కదా, అలా చేయదు. సాయంత్రం కొడుకు ఇంటికి రాగానే అదేదో మహాపరాధంలాగా నేను ఏదో నేరం చేసినట్టు ఫిర్యాదు ఫిర్యాదు చేస్తే పాపం పెద్దావిడ అమ్మకి ఆ పచ్చడి ఏదో చేయమని నోరు తెరిచి అడిగిందట కదా, చేయకపోయావా పాపం తినాలని ఉందేమో అంటారు. కానీ ఆయన నా పరిస్థితిని అర్థం చేసుకోరు. ఒక్క నిమిషం లేటైనా ఈ మహానగరంలో ఎన్ని అవస్థలు పడి ఆఫీసుకి చేరుకోవాలో ఆవిడికి తెలియకపోయినా మా ఆయనకి తెలుసు కదా. చెప్పు. ఇక కొడుకు కాస్త ఖాళీగా కనిపిస్తే దగ్గరకు చేరి, ఎంతమంది పెళ్ళాలు ఉద్యోగాలు చేయడం లేదు, మీ ఆవిడ ఒకటే కష్టపడుతుందా, అందరి పెళ్ళాలు చక్కగా సంసారాలు చేసుకోవడం లేదు, నువ్వే పెళ్ళాన్ని పిల్లల్ని భయభక్తుల్లో పెట్టుకోలేదు, మీ అన్నయ్య నీలా పెళ్ళాం పిల్లల్ని నెత్తికెక్కించుకోలేదు, మీ అన్నయ్య అంటే వాడి పెళ్ళాం పిల్లలు భయంతో గడగడలాడిపోతారు అంటూ హితబోధ చేయడం నేను అనేకసార్లు విన్నాను. వినగా వినగా బ్రహ్మకైనా పుట్టురెమ్మ తెగలు అన్నట్లు మా వారి మధ్య నన్ను కొంచెం ఈ మధ్య మా వారు నన్ను కొంచెం భయభక్తుల్లో పెట్టడానికి ప్రయత్నిస్తున్నారేమో అనిపిస్తుంది చూస్తుంటే. ఇప్పటిదాకా సంసారంలో అపశృతులు లేవు. కమ్మగా సాగే మా సంసారంలో ఇప్పుడిప్పుడే చికాకులు మొదలవుతున్నాయేమోనని భయమేస్తుంది. ఆవిడ మాటలు ఆవిడ మాటలకి మనసు గాయపడి నేను ఏదైనా మా ఆయన దగ్గర చెప్పబోయినా ఏదో పెద్ద ఆవిడ అలాగే అంటారులే కానీ.
నా మీద చాడీలు ఆవిడ చెప్పినట్లు పోన్లే అమ్మా, బయటకు వెళ్ళి ఉద్యోగం చేస్తుంది కదా, ఇంటి పనంతా ఒకటే చేసుకుని టైంకి ఆఫీస్కి వెళ్ళాలి కదా, కొంచెం సర్దుకో అనాలి కదా, అలా అనరు. ఇంకా మేము టీవీలో వార్తలు చూడడానికి కానీ, పిల్లలు సరదాగా ఒక పది నిమిషాలు పిల్లల ఛానల్ చూడడానికి కానీ లేకుండా పొద్దున్నుంచి ఆమె పడుకునే వరకు ఆ అత్తలు కోడళ్ళు ఒకరినొకరు తిట్టుకోవడానికి, కొట్టుకోవడానికి, ఒకరిపైన ఒకరు కుట్రలు అలా ఉండే సీరియల్స్ ఎంతో ఆసక్తిగా చూస్తారు. ఆ సీరియల్స్లో ఎప్పుడైనా అత్తది పై చేయి అయినప్పుడు చూడాలి ఆమె సంతోషం. ఆవిడ ఏదో విజయం సాధించినట్లు పొంగిపోతారు. ఒకవేళ పిల్లలు కానీ ఆదివారం రోజు వాళ్ళకు నచ్చిన ఛానల్ పెట్టుకుంటే తలనొప్పి తల గుడ్డ కట్టుకుని పడుకుని నాన్న ముందే టీవీ ఆవిడ ఇష్టమైనవి ఆవిడ చూస్తుంది. ఒకసారి నాన్నమ్మకు కానీ కోపం తెప్పిస్తే డొక్క చీరేస్తానని పిల్లల్ని తల్లికి వినబడి కొట్టినంత పనిచేస్తారు. ఆ తల్లిని బ్రతిమలాడి భోజనానికి తీసుకొస్తారు మావారు. అమ్మ పాపం ఆదివారం ఒక్కరోజే కదా వాళ్ళకి టీవీ చూడడానికి వీలవుతుంది అనరాయన. అదేమి మనస్తత్వమో కానీ భార్యాభర్తలం కాస్త నవ్వుకుంటూ మాట్లాడుకున్నా సహించలేదు. మా కాలంలో ఇలాంటివి మురిపాలు సరసాలు మేమెరగం. అర్ధరాత్రి దాటితే గాని ఆలుమగలం మాట్లాడుకునే వాళ్ళం కాదు అంటుంది. తన కొడుకు ఆయన పిల్లల్ని ముద్దు చేసినా ఆమె సహించలేదు. ఒరే అబ్బాయి, మరీ అంత నెత్తికెక్కించుకోకు, రేపు నీ పెళ్ళాంలాగే నీ మాట వినకుండా పోతారు. పిల్లలు క్రమశిక్షణతో పెంచు. అన్నయ్య పిల్లలు అన్నయ్య మాట అంటే చాలు భయంతో వణికిపోతారు అంటుంది. ఇక మా ఆడపడుచు వచ్చినప్పుడు తల్లి కూతుర్ల మాటలు వింటుంటే చీదర పుడుతుంది. అమ్మా, ఇది నీ కొడుకిల్లు, నీకు సర్వాధికారాలు ఉన్నాయి. ఇక్కడ నీకు ఇష్టం వచ్చినట్టుండు, నీకు కావాల్సినవి అడిగి చేయించుకో. ఎవరు ఎవరి కోసం చేస్తారు? ఒకవేళ ఆవిడ చేయకపోతే పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోనందుకు నీ కొడుకే చేస్తాడు. అత్తారింట్లో అత్త మీద పెత్తనం ఎలా చేస్తుందో బంధువులకి, చుట్టాలకి, స్నేహితులకి నవ్వుతూ చెప్పి మురిసిపోతూ ఉంటుంది. సరేగాని పద్మ, ఈ రోజుల్లో వచ్చే కథల్లో నూటికి తొంభై తొమ్మిది కథలు అత్తల్ని వృద్ధాశ్రమాల్లో చేర్పించి కొడుకులు కోడళ్ళు అంటే అత్తమామల్ని బాధలు పెట్టే శాడిజం వారిగానే చూపిస్తున్నారు సినిమాల్లోనూ టీవీల్లోనూ. పద్మ, ఒక చేతితో చప్పట్లు కొట్టలేవేమో కదా. అత్తమామలు ఇంటి పనుల్లో కొడుకులకు కోడళ్లకు సహాయపడనవసరం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు అనేకమైన బరువు బాధ్యతలతో అలసిపోయి ఉంటారు. వాళ్ళు కొడుకు కోడళ్ళ దగ్గర విశ్రాంతి తీసుకోవాలని ధర్మం కూడా. అయితే పనిలో సహాయం చేయకపోయినా మంచి మాట సహాయం చేయొచ్చు కదా. మనవళ్ళని ముద్దుగా లాలించవచ్చు. ఇంట్లో పెద్ద దిక్కుగా ఉండే అత్తమామల్ని ఏ కొడుకు కోడలు మాత్రం ఆశ్రమాల పాలు చేస్తారు?
కొడుకుల సహనానికి పరీక్ష పెడితే తప్ప. సాధారణంగా తల్లిదండ్రుల్ని ఏ కొడుకు వదిలిపెట్టడు. అది భార్య మాట విని ఆశ్రమాల్లో అసలు వదిలిపెట్టడు. ఆ విషయం సహజంగా కూడా సమాజం కూడా అర్థం చేసుకుంటే బాగుండును. అవును, కానీ పద్మ, ఎప్పటికైనా అత్తగారి మనసు గెలవాలనే ఉపాయం ఉందేమో ఆలోచించి చెప్పవే. అలా ఆవిడ మనసును గెలిచే ఉపాయం చెప్పగలిగావంటే నీకు జన్మ జన్మలకి నీ స్నేహితురాలుగా పుట్టాలని పూజలు వ్రతాలు చేస్తానంతే, నమ్ము. అలాంటిది ఏమైనా నీకు తడితే జవాబులో రాయి. నా ప్రయత్నం నేను చేస్తాను. ఉంటాను మరి. నీ జవాబు కోసం ఎదురు చూస్తూ నీ ప్రియ స్నేహితురాలు రాజీ.
ఈ కథ ఇలాంటి అత్తలు ఉన్నారు అని చెప్పడానికి మాత్రమేనండి, అత్తల్ని అవమానించడానికి మాత్రం కాదు. కథని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. కొత్తవారు ఎవరైనా మా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.